PVR కి లక్ష రూపాయలు ఫైన్ పడింది. పీవీఆర్ అనే కాదు, మీరు ఎక్కడి సినిమా హాల్స్కి వెళ్ళినా కానీ వాళ్ళు చెప్పిన టైంకి మనం వెళ్తాం. ఒక ఫోర్ ఓ క్లాక్కి మనము సినిమా టైం అంటే వెళ్ళి కూర్చుంటాము. ఒక అరగంట సేపు యాడ్లు వేస్తుంటారు, ఏ యాడ్లు వేస్తుంటారు, లోకల్ యాడ్స్ కొన్ని, గవర్నమెంట్ యాడ్స్ కొన్ని వేస్తూ ఉంటారు. ఒక థర్టీ మినిట్స్ తర్వాత సినిమా అయితే స్టార్ట్ అవుతుంది. సో ఇది అందరికి జరిగేదే. సో దీన్ని బెంగళూరులో ఒక అబ్బాయి, ఒక అతను, అతని పేరు వచ్చేసరికి అభిషేక్, డిసెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీలో శామ్ బహదూర్ అనే సినిమాకి వెళ్ళాడు బెంగళూరులో. అక్కడ నాలుగు గంటల ఐదు నిమిషాలు షో అనమాట. వెళ్ళిన తర్వాత అతను ట్వంటీ ఫైవ్ మినిట్స్ యాడ్స్ వేశారు. ఫోర్ థర్టీకి షో స్టార్ట్ చేశారు. సో ఇతను బయటకు వచ్చేసి కంప్లైంట్ చేశారు, అంటే కేసు వేశాడు, పీవీఆర్ మీద కేసు వేశాడు. ఇట్లా వీళ్ళు ట్వంటీ ఫైవ్ మినిట్స్ యాడ్స్ వేసి నా టైంని వేస్ట్ చేశారని చెప్పేసి. ఆ కేసు ఇప్పటిదాకా నడిచింది, డిసెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీ నుంచి ఇప్పటి వరకు నడిచింది. ఇప్పుడు కేసు తీర్పిచ్చింది కోర్టు. వీళ్ళకి ఇతనికి ఇరవై వేల రూపాయలు కంపెన్సేషన్ ఇతనికి ఫైన్ ఫైన్గా చెల్లించాలని చెప్పారు. అండ్ దాంతోపాటు కోర్టుల చుట్టూ తిరిగాడు కదా, దానికి కంపెన్సేషన్గా ఎనభై వేల రూపాయలు, మొత్తం లక్ష రూపాయలు పీవీఆర్కి జరిమానా అయితే వేసింది. పీవీఆర్ సైడ్ అయితే వాళ్ళు కూడా వాదించారు. సో మేము ఎందుకు యాడ్ చేస్తామంటే చాలామంది టికెట్ బుక్ చేసుకుని ఉంటారు, కొంతమంది లేట్గా వస్తుంటారు, ట్రాఫిక్ అని అట్లని కొంతమంది లేట్గా వస్తుంటారు. సో వాళ్ళకి సినిమా మొత్తం మిస్ అయిపోయిద్దని చెప్పేసి మేము కొద్దిగా లేట్ చేస్తామని చెప్పారు. ఇంకొకటి గవర్నమెంట్ కూడా యాడ్స్ వేయమంటుంది వాళ్ళ వాళ్ళ సైడ్ నుంచి. సో అవి కూడా మేము వేయాల్సి వస్తుందని చెప్పేసి చెప్పారు. వాళ్ళు ఎంత వాదించినా కానీ మీరు గవర్నమెంట్ యాడ్స్ కానీ ఏదైనా కానీ పది నిమిషాలు మ్యాక్స్ వరకు వేయొచ్చు, కానీ మరి twenty five minutes thirty minutes ads చేయడం ఏందని చెప్పేసి కోర్టు పీవీఆర్ని తిట్టి ఫైన్ అయితే వేసింది. సో ఫ్యూచర్లో నాకు తెలిసి యాడ్స్ అయితే తగ్గించవచ్చు. మీరు ఎవరైతే తొందరగా వెళ్ళి యాడ్స్కి బోర్ ఫీల్ అవుతుంటారో సో వాళ్ళకి ఇది గుడ్ న్యూస్ అనమాట. చాలామంది ఏం చేస్తారు, ఎలాగో యాడ్స్ చేస్తారు కదా అని చెప్పేసి లేట్కి కూడా వెళ్తూ ఉంటారు. సో ఇట్లా రెండు కేటగిరీస్ ఉంటాయి. అదే వీళ్ళు కరెక్ట్ టైంకి వేసారు అనుకోండి, ఖచ్చితంగా అందరూ అదే టైంకి వచ్చి కూర్చుంటారు థియేటర్లో.